హాయ్ అండి, నమస్తే, welcome to Kinnera Sarees. ఈరోజు మనం అనంతపురంలోని కిన్నెర శారీస్లో ఉన్నాము. సో మేడం అయితే మేడం వాళ్ళ ఫ్యామిలీ కూడా నైన్టీన్ సెవెంటీస్ నుంచి ఈ చీరల బిజినెస్లో ఉన్నారు. మీకు ధర్మవరం కానీ, కంచిపట్టు శారీస్ కానీ, పోచంపల్లి శారీస్ కానీ, కాటన్ శారీస్ కానీ వీళ్ళ దగ్గర నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. సో మరిన్ని డీటెయిల్స్ మేడం కనుక్కుందాం. ఈరోజు మీకోసం అయితే బెస్ట్ ఆఫర్స్లో ఉన్నాయి శారీస్. థౌసండ్కి త్రీ శారీస్ కూడా మీకోసం అయితే పెట్టారు. ఆల్ ఓవర్ ఇండియా వీళ్ళైతే డెలివరీ చేస్తున్నారు. ఎవరైనా సరే మీ ఫంక్షన్లకు కానీ, పెళ్ళిళ్ళకి కానీ, అకేషన్స్ కానీ, ఏదానికైనా సరే మీకు శారీస్ అయితే వీళ్ళ దగ్గర బెస్ట్ ప్రైస్గా దొరుకుతాయి. మరిన్ని డీటెయిల్స్ మేడం కనుక్కుందాం. నమస్తే మేడం, బాగున్నారా?
నమస్తే సార్.
నమస్తే మేడం, మీ షాప్ నేను చాలా రోజు చూస్తున్నాను మేడం. సో చాలా రోజు రావాలి షాప్ అని అనుకుంటున్నాను, కానీ ఫైనల్గా ఈరోజు అయితే వచ్చాను. మీ అందరి కోసం ఈరోజు బెస్ట్ శారీస్ అయితే మేడం చూపిస్తారు. మేడం, మన దగ్గర ఏమేమి శారీస్ దొరుకుతాయి మేడం?
మన దగ్గర cotton saris, normal saris, daily wear saris కాటి నుంచి మీకు బ్రైడల్ కలెక్షన్ వరకు మన దగ్గర అన్నీ available.
ఓకే
Fancy saris, designer saris అన్నీ.
madam
ఇప్పుడు ఈ రోజు వీడియోలో వచ్చేసి మనము సింగిల్ సింగిల్ ఒక్కొక్క పీస్ చూపిస్తాం, మన దగ్గర ఏం దొరుకుతాయి మోడల్స్ అనేది.
madam okay
మళ్ళీ నెక్స్ట్ వీడియోస్ ఒక్కొక్క ఐటము ఒక్కొక్క రోజు వీడియో తీద్దాం.
ఓకే
ఒక ఐటెంలోనే ఎక్కువ ఎక్కువ ఉంటాయి మన దగ్గర. ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది, cottons ఉంటాయి, నార్మల్ డైలీ వేర్ ఉంటాయి, కంచిపట్టు శారీస్ ఉంటాయి, బ్రైడల్ కలెక్షన్, డిజైనర్ శారీస్ అన్నీ మన దగ్గర దొరుకుతాయి.
okay Dharmavaram saris madam?
Dharmavaram మేము ఓన్ అండి, మా own మగ్గాలన్నీ ధర్మవరంలోనే ఉన్నాయి.
Yes,
కాకపోతే ఒక్కొరు ఒక ఐటమ్, పవర్లు మొగరు, హ్యాండ్లూమ్ మొగరు, సాఫ్ట్ సిల్క్ ఒకరు, అట్లా ఎవరికి వాళ్ళు సప్లై చేస్తారు.
అవును.
మా ఫ్యామిలీ అంతా దాంట్లో సెవెంటీస్ నుంచి దాంట్లోనే అనుభవం ఉందన్నమాట.
సో అన్ని రకాల శారీస్ మీ దగ్గర దొరుకుతాయి.
అన్ని రకాలు ఉంటాయి. ఇంకా వేరే ఫ్యాన్సీ ఐటమ్ అంటే బయట నుంచి తెస్తాం అనమాట మనదే.
ఓకే, అవునులేండి.
అన్నీ అండి ఫ్యాన్సీ అంతా.
ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు డైరెక్ట్గా తెచ్చుకొని మీకైతే బెస్ట్ ప్రైస్కి వీళ్ళైతే ఇస్తున్నారు. ఒకసారి మీరైతే షాప్ విజిట్ చేయండి. సో కలెక్షన్స్ చేద్దాం, ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్. మేడం, ఏం శారీస్ మేడం అవి?
ఈ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయినా ఫైవ్ హండ్రెడ్కి అవును మేడం, మొత్తం అంతా స్టోన్ వర్క్ వచ్చేసి ఉంటుంది.
Just five hundred madam. Stone work వచ్చి చాలా బాగున్నాయి మేడం.
ఫైవ్ హండ్రెడ్. దీంట్లో నెంబర్ ఆఫ్ ఉన్నాయి కలర్స్. ఇది వచ్చి సిక్స్ హండ్రెడ్ అనమాట.
ఓకే,
బెనారస్ టైప్లో డైలీ వేర్ saris.
సో ఇది Single piece కూడా ఇస్తారా?
Single piece single piece అంటే పట్టు అయితే నేను పోస్ట్ చేయగలను సింగిల్ పీస్, కానీ కొరియర్ ఎక్కడికైనా చేస్తాను అనమాట.
ఓకే, అవునులేండి.
With in six thousand six thousand చేస్తే గిన నేను వన్ డేలో కొరియర్ చేసేస్తాను.
minimum ఎంత పర్చేజ్ చేయాలి? Minimum six thousand. Okay madam.
పట్టు అయితే గిన మేలు, లేదు ఫ్యాన్సీ ఐటమ్ రెండు మూడు తీసుకుంటామంటే సిక్స్ థౌజండ్కి వచ్చే వర్త్ ఉండేటివి చేస్తాను.
Minimum six thousand purchase మీకు కొరియర్ చేస్తారు అయితే.
six thousand అవును, వన్ డేలో వన్ డేలో
లేదా లేదంటే తక్కువలో కావాలంటే మీరు షాప్కి వెళ్ళి తీసుకోవచ్చు.
తీసుకోవాలి.
సో ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ అన్న ఇది థౌజండ్ వస్తుంది నా.
థౌజండ్. ఏం శారీస్ మేడం అది?
ఇది ఆర్ట్ సిల్క్ అనేసి దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
ఓకే, ఇవన్నీ డిజైన్సా?
ఇవన్నీ మొత్తం అన్న ఇక్కడ ఉంటాయి.
చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి మేడం.
అవును, ఇది గీచా అనేసి టస్సర్లో గీచా, దీంట్లో టస్సర్ గీచా, దీంట్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి.
ఓకే, కస్సర్ గీజా. సో
మనకి ఆర్గంజా ఫుల్ హెవీ అన్నమాట, అసలుకి ఫుల్ వర్క్ ఉంటుంది నా, బాగుంటుంది.
ఆర్గంజా ఎప్పుడు డిమాండ్. ఓకే,
ఇలా raw mango, semi raw mango, light weight ఉంటుంది.
ఓకే
జాబ్ పర్పస్ అయితే గిన కంఫర్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు లైట్ వెయిట్ ఇష్టపడుతున్నారు.
మేడం.
ఇంకొక ఐటమ్ అన్న మన దగ్గర మంగళగిరి వచ్చేసి సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది లాంగ్ ఫ్రాక్స్కి కానీ బ్లౌజెస్ కానీ సూపర్ సెట్ అవుతుంది.
ఓకే
మంగళగిరి శారీస్కి కానీ ఇది సెట్ అయిపోతుంది. ఇలా టాన్లన్నీ ఉంటాయి.
మేడం.
ఎవరికి కావాలన్నా కానీ ఏ దాంట్లో మీటర్స్ ప్రకారం ఇస్తాం. మీటర్ త్రీ హండ్రెడ్ సిల్క్ అది ఫ్యాబ్రిక్.
ఓకే, డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఉపయోగించుకోవచ్చు.
శారీస్ కానీ ఉపయోగించుకోవచ్చు. కాటన్స్ ఫ్యాబ్రిక్ కానీ ఉంటుంది. ఇది టసర్ అన్న ఎయిట్ హండ్రెడ్ వస్తుంది. ఇది శారీ సూపర్ ఉంటుంది, రఫ్ యూజ్ చేయొచ్చు, రఫ్ అండ్ టఫ్.
చాలా క్వాలిటీ చాలా బాగుంది మేడం.
ఇది
ఎంత పడుతుంది మేడం అది శారీ?
ఎయిట్ హండ్రెడ్ పడుతుంది నా.
జస్ట్ ఎయిట్ హండ్రెడ్ అయినా?
అవునన్న. ఇది వచ్చేసి paper silk, satin paper silk ఇలా ఉంటాయి saris.
Super madam. Okay,
Comfort, light weight, two hundred grams ఉంటాయి.
ఇంకా అసలు వేసుకునేట్టే ఉంటుంది సింపుల్గా.
అంత థౌజండ్ లోపల వచ్చేస్తాయినా.
ఈ సమ్మర్లో బాగా యూజ్ అవుతాయి కదా మేడం.
అవునన్న.
ఓకే,
ఇది టస్సర్, లైట్ వెయిట్ టస్సర్ అనమాట. చూడండి ఎలా ఉన్నాయి శారీస్ అన్నీ మన దగ్గర సూపర్ కలెక్షన్ ఉంటుందన్న.
వా,
ఇది ప్యూర్ కాటన్ అన్న, pure cotton బ్రాండ్.
okay, pure cotton sir. ఓ brand Liva బ్రాండ్లో వస్తుంది.
అవును, ప్యూర్ కాటన్ మీకు థౌజండ్ నైంటీ నైన్ వస్తుంది ఈ కంపెనీలో మనకి.
Okay madam.
ఇది చందేరి ప్యూర్ సిల్క్ అనమాట.
Okay, Chanderi cotton. Okay, eighteen hundred sir.
Eighteen hundred వస్తుంది after Discount, pure అనమాట. ఇంక ఎట్లన్నా rough చేయొచ్చు, రఫ్ యూజ్ చేయొచ్చు.
Okay
మరి ఇలా థౌజండ్ లోపలే ఇలాంటి శారీస్ మన దగ్గర ఉంటాయి.
ఓకే
ఇంకా మంగళగిరి అయితే గిన మనకి చాలా రకాలు ఉంటాయినా. ఇలా డిజిటల్ బ్లౌజు, మంగళగిరి పట్టు బై పట్టు, క్వాలిటీ షైనింగ్ ఉంటుంది, లైట్ వెయిట్. మంగళగిరి మనకి చాలా సూపర్ సేల్ ఉందన్న ఇక్కడ. ఇదంతా మంగళగిరి సెక్షన్ మనకి వచ్చేది. మంగళగిరి సెక్షన్ అంతా ఇవంతా మొత్తం ఐటమ్స్ అంతా మంగళగిరిలో కలంకారీ, నిజాం బార్డరు, పెద్ద బార్డరు, చిన్న బార్డరు, ఇలా లైన్స్, చెక్స్, మొత్తం ఐటమ్స్ అంతా మంగళగిరి ఐటమ్ ఇదంతా, ఈ ర్యాక్ అంతా.
okay okay fancy saris.
ఇది ఫ్యాన్సీ డిజైనర్ శారీస్ అనమాట.
Okay, starting fifteen hundred.
fifteen hundred నుంచి వస్తాయి, Fifteen hundred నుంచి ఇలా
Wow, చాలా డిజైనర్ వేర్ శారీస్ మేడం.
డిజైనర్ శారీస్ అన్న ఇవన్నీ.
ముస్లింలు చాలా ఎక్కువ తీసుకుంటే వెళ్తారు కదా అవి.
ముస్లిమ్స్ అసలు ఇంకా పిల్లలు చాలా మంది బాగా యూస్ చేస్తారంటే దీంట్లో డిజైనర్ బ్లౌజెస్ వచ్చేసింటాయి.
ఓకే ఓకే, ఎక్కువ.
ఇంకా మళ్ళీ మీరు వర్క్ చేయించుకోని అవసరం లే, బాగా మీకు నెక్లెస్ అట్లా వర్క్లో వచ్చేసింటాయి డిజైనర్ అన్నీ ఇట్లా చూడండి కంఫర్ట్గా ఉంటాయి శారీస్ అన్నీ.
ఓకే, చాలా బాగున్నాయి మేడం.
ఇలా వద్దు మాకు స్టోన్ వర్క్ వద్దంటే స్టిచ్చింగే మొత్తం ఇలా స్టిచ్చింగ్ అయ్యేట్టుగానే వస్తాయి మీకు అంతా.
Okay, digital work
టూ థౌజండ్ లోపల వచ్చేస్తాయి. డిజిటల్ బ్లౌజెస్ వస్తాయి దీనికి.
super ఉంది మేడం.
లైట్ వెయిట్ శారీస్ ఇవన్నీ మొత్తం లైట్ వెయిట్ ఉంటాయి ఈ శారీస్ అన్నీ.
ఓకే,
ఇలా వర్క్ వచ్చేసింటాయి.
చాలా బాగున్నాయి మేడం, కొత్త డిజైను.
అదే కొత్త డిజైన్స్ మన దగ్గర ఎప్పుడు ఉంటాయి, రకరకాలు ఉంటాయి.
సో మేడం ఏంటంటే మార్కెట్లో ఏవైతే ట్రెండింగ్లో ఉన్నాయో అవే తెప్పిస్తారు శారీస్ అన్నీ కూడా.
చూడండి కంఫర్ట్ ఉంటాయి మీకు.
వావ్, చాలా బాగున్నాయి. క్వాలిటీ చూసుకోండి ఒకసారి, ఫీలింగ్ చాలా బాగున్నాయి శారీస్. ఎవరైనా సరే కాంటాక్ట్ కావండి, మీరు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, మీరు బుక్ చేసుకోవచ్చు శారీస్ని. ముందుగా పేమెంట్ చేయాలి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు.
ఎప్పటికెప్పుడు ఆఫర్లో కొన్ని శారీస్ పెట్టేసింటాం నా టూ థౌజండ్కి అట్లా.
మేడం.
ఇలా ఆఫర్లో కొన్ని పక్కకు పెట్టేసింటాం.
ఓకే, ఇవన్నీ ఎంత మేడం?
టూ థౌజండ్ లోపలే వస్తాయినా, టూ టూ ఫైవ్ లోపల అనుకోండి.
టూ థౌజండ్ లోపలే వస్తుంది. ఓకే ఓకే,
ఇలా ఆఫర్లో మనకి ఒక్కొక్క పీస్ ఉండేటివి ఆఫర్లో పెట్టేసింటాం అనమాట, సింగిల్గా మిగిలిండేది.
సింగిల్గా మిగిలినట్టు ఏవైతుంటే అవి పెట్టేస్తారు.
ఇవి కాక మన దగ్గర అన్ని డిజైనర్స్ అన్నీ చూపిస్తాను ఇప్పుడు.
ఓకే,
ఇది ఎయిటీన్ హండ్రెడ్ అన్న బెనారస్ నీమ్జేరి.
ఎయిటీన్ హండ్రెడ్.
ఇది వచ్చి ఫైవ్ థౌజండ్ వస్తుంది, మార్కెట్లో సిక్స్ ఫైవ్ ఉంది.
Pure saree,
pashmina silk pure weaving అంతా మొత్తం వీవింగ్ ఐటమ్ చూడండి, weaving item pure weaving all.
original. Okay, hand made weaving వస్తుంది కూడా.
ఇది వచ్చి త్రీ నైన్ అన్న, హాఫ్ వర్కే ఉంది కదా, త్రీ నైన్.
ఎస్, త్రీ నైన్కే ఇస్తున్నారు.
దీన్నే ఫుల్ వర్క్ ఉంటుంది ఇలా,
శారీ అంతా కూడా ఫుల్ వర్క్ వచ్చేసింది.
శారీ అంతా ఫుల్ ఉంటుంది. ఇది ఫైవ్ థౌజండ్ వస్తుంది మన దగ్గర, బయట మార్కెట్లో సిక్స్ ఫైవ్ ఉందన్నమాట.
అండ్ బార్డర్ కూడా ఫుల్ వర్క్ అయితే ఉంది మేడం.
మొత్తం అంతా వీవింగ్ నా ప్రింట్ వచ్చినట్లు వస్తుంది అనమాట చూడండి, వీవింగ్ ఐటమ్ మొత్తం అంతా బ్యాక్ సైడ్ కానీ వీవింగ్ అనమాట, ప్రింట్ ఉన్నట్లు ఉంటుంది.
ఓకే
దీంట్లో ఇంకా మీకు కలర్స్ కాంబినేషన్స్ కావాలంటే ఎప్పుడు మన దగ్గర చూడండి ఆల్ ఓవర్ ఇలా వస్తుంది వీవింగ్ ఐటమ్ మొత్తం మొత్తం.
ఓకే, మొత్తం శారీ అంతా కూడా వీవింగ్ వచ్చింది.
లేదు ముంగా జార్జెట్ కావాలంటే ఇలా ఉంటుంది. ఇది త్రీ నైన్, మార్కెట్లో బయట ఫోర్ నైన్ ఉంది నా.
Three nine sari, pure georgette saree కదా.
pure pure ప్యూర్ ముంగా జార్జెట్ అంటారు.
ఎస్,
ఇదంతా మీకు త్రీ నైన్ వస్తుంది.
సో అదే మార్కెట్లో మీకు ఫేక్ జార్జెట్ చాలా దొరుకుతుంటాయి, చాలా తక్కువ చేస్తా అని చెప్పేసి.
ఇలా ఉంటాయి ముంగా georgettes.
Okay, So
Banaras అన్నీ ఇలా ఉంటాయి.
okay, Banaras sarees and ఇవైతే full demand sarees.
Muslin డోలా, దీంట్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఎప్పుడూ ఉంటాయి మా దగ్గర.
Okay,
రిచ్ పళ్ళు వచ్చేస్తుంది, డిజిటల్ బ్లౌజ్ వస్తుంది, వీవింగ్ ఐటమ్ అనమాట మొత్తం అంతా.
oh
ఇవే కాక మన దగ్గర డోలాస్ ఇట్లా Chanderi ప్యూర్లో అనమాట, pure Chanderi silk item, Mangal cotton కాదునా, silk item Only.
okay okay, pure Chanderi cotton silk. Okay, silk sarees. Okay okay,
ఇది ఇలా దండిగా ఉంటాయి అనమాట కలర్ combinations అంతా అవి. ఇవి డోలాస్, పటోలా designs, ఇదంతా బెనారస్.
Patola silk. Okay, సో పెద్ద పెద్ద షోరూంలో దొరికే ఐటమ్స్ అన్నీ కూడా మీ దగ్గర ఉన్నాయి ఆల్రెడీ.
అవునన్న, షోరూంలో దొరికే ఐటమ్స్ అన్నీ ఉంటాయి అందరు.
సో అక్కడికి వెళ్తే మీకు చాలా కష్టపడుతుంది, కానీ మీకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ వీళ్ళు తెప్పిస్తారు కాబట్టి బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు. ఈ శారీ ఏంటి మేడం, చాలా బాగుంది.
ప్యూర్ బెనారస్ అన్న, మ్యారేజెస్కి పిల్లలకి బాగుంటుంది అనమాట.
ప్యూర్ బెనారస్ శారీ,
ఇది కాశ్మీరీ వర్క్ అనమాట చూడండి, ఆల్ ఓవర్ అంతా మొత్తం వచ్చేస్తుంది.
అదిరిపోయింది మేడం శారీ. ఓకే,
డిజైనర్ శారీస్ అనమాట. ఇవి కావాలన్నా మనము సిక్స్ థౌజండ్ వర్త్ చేసేటివి ఏవి తీసుకున్నా కానీ మనము హోమ్ డెలివరీ ఫ్రీ సర్వీస్ చేస్తాం, ఎక్కడైనా కానీ, ఇక్కడ లోకల్లో అయినా కానీ ఆల్ ఓవర్ ఇండియా అయినా సరే.
ఇక్కడ
ప్యూర్ ఉప్పాడ శారీస్ అనమాట. దీంట్లో మనకి వేరే వేరే డిజైన్స్ ఉంటాయన్నమాట. మనకి ఇలా ఒకటి, ఇలా ఒకటి, వర్షం బుట్ట, ఇది ఇది బటర్ఫ్లై డిజైను, మరి అంచులత, పోచంపల్లి, ఇలా ఉంటాయి మన దగ్గర.
ఓకే
ఇవన్నీ మనకి ఉప్పాడ ప్యూర్ సిల్క్ అనమాట. ఫైవ్ థౌజండ్లో వచ్చేస్తుంది, ఎక్కడైనా కానీ మనం డెలివరీ ఇస్తాం.
ఓకే,
ఇది వచ్చి మనది ఓన్ అన్న, మీకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది.
ఏం శారీ మేడం అది?
ఇది మనకి పట్టు బై పట్టు వచ్చేస్తుంది, handloom, pure handloom soft silk అనమాట.
Okay
ఇది ఫోర్ ఫైవ్, మార్కెట్లో ఎక్కువ ఉంది రేటు. ఇలా ఉంటాయి మన దగ్గర ఎప్పుడు ఇవి నంబర్ ఆఫ్ సేల్స్ అనేది. ఇది వచ్చి త్రీ ఫైవ్ వస్తుంది. ఇది బార్డర్ లేదు కదా, సాఫ్ట్ సిల్క్. ఇది zari border ఉంటుంది కాబట్టి ఆ రేటు, ఇది వితౌట్ బార్డర్ కాబట్టి ఈ రేటు.
okay,
ఇలా ఇలా ఇవన్నీ మనకి మొత్తం ఎక్కువ ఉంటాయి.
three thousand five hundred.
అది ఎప్పుడు regular sale అనమాట.
Okay
ఇది వచ్చి మీకు ఈ ఐటమ్ అంతా ఫైవ్ థౌజండ్ వస్తుంది. చూడండి ఎలా ఉంది శారీ, Five thousand పట్టు ప్యూర్ అనమాట.
ఓకే, పట్టు saree. Okay
five thousand మార్కెట్లో సిక్స్ ఫైవ్ ఉంది ఇది మార్కెట్లో. ఇలాంటి ఇది ఫైవ్ థౌజండ్. ఇలా ఇలాంటి వెరైటీస్ అంతా మనకి వచ్చేస్తాయి అన్నమాట. లేదు ఇంకా తక్కువలో కావాలంటే రెండు వేల రెండు వందలు ఇవి.
okay, power loom saree madam.
ఇలాంటి పవర్ Loom ఇది.
Okay,
ఇవి మొత్తం హ్యాండ్లూము, ఇది పవర్ లూమ్ వస్తుంది.
so అది
ఇలా పవర్ లూమ్స్ అంతా రెండు వేల రెండు వందలకి వచ్చేస్తాయి మన దగ్గర. లేదు వీటిల్లో ఇంకా పిల్లలకి గాగ్రాస్ కావాలన్నా ఇదంతా పవర్ లూమ్ అన్న.
ఓకే.
ఇది రెండు రెండు వచ్చేస్తుంది.
Two thousand two hundred.
ఇది త్రీ థౌజండ్ టూ హండ్రెడ్. పిల్లలకి గాగ్రాలకి ఇట్లా కావాలన్నా కానీ మన దగ్గర మిగిలిపోయిన స్టాక్ ఆఫర్ పెట్టేసి ఉంటాం రెగ్యులర్గా.
అవును. ఇంకా పట్టుపడవల బదులు ఇవైనా తీసుకొని కుట్టించుకోవచ్చు.
ఇవన్నీ తీసేసుకొని ఇద్దరికి పిల్లలకి ఇద్దరికి అవుతుంది, ఇద్దరికి అవుతుంది.
ఇద్దరికి అయితే ఓకే.
చాలా లైఫ్ ఉంటుంది దీనిలోకి, బాగుంటాయి.
ఓకే.
మార్కెట్లో ఇది ఫైవ్ థౌజండ్ పైన ఉంది, మనం త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇస్తాం.
కలర్ షేడ్ కానీ సింక్ కానీ ఏం అవి ఎన్నాళ్ళు ఉన్నా కూడా.
ఏం కాదు, బాగుంటాయినా. ఇప్పుడు మన దగ్గర దొరికే సింగిల్ సింగిల్ పీస్ చూపిస్తాం, మోడల్స్ ఏముంటాయో. కంచి సిల్క్ అనమాట.
ఓకే. ఇవన్నీ ప్యూర్ శారీస్.
ఇలా ప్యూర్ శారీస్ ఇంకా చూపిస్తాం.
ఇంకా
ఇప్పుడు కంచిలో వచ్చి సెల్ఫ్లో ఉంటాయి, కాంట్రాస్ట్ ఉంటుంది. లేదు మాకు బ్లౌజ్ ఒకటే కాంట్రాస్ట్ కావాలన్నా అట్లా ఇస్తాం.
ఇందులో స్టార్టింగ్ ఎంత నుంచి ఉంటాయి మేడం?
స్టార్టింగ్ సిక్స్ థౌజండేనా, ఇంకా బార్గెనింగ్ లేదు, ఫిక్స్డ్ ఇచ్చేది తక్కువ, ఫిక్స్డ్ రేటు.
సిక్స్ థౌజండ్ నుంచి. ఓకే. అవును, ఇచ్చేదే తక్కువ మళ్ళీ ఇంకా.
ఈ పట్టులో మాత్రము ఏదన్నా పెళ్లి పార్టీ మా దగ్గర మొత్తం టోటల్ శారీస్ మా దగ్గరే పర్చేస్ చేస్తే గిన వాళ్ళకు ఒక డిస్కౌంట్ అంటూ ఉంటుంది. హోల్సేల్కి ఓన్లీ పట్టు శారీస్ మాత్రమే హోల్సేల్గా ఇస్తాను, ఫ్యాన్సీస్ ఇస్తాను హోల్సేల్గా, ఎందుకంటే అవి మన దగ్గరే కదా తయారయ్యేది, అది హోల్సేల్గా ఇస్తా.
హోల్సేల్ కూడా ఇస్తున్నారా? ఓకే. అవును.
ఓన్లీ పట్టు ఒకటే ఒక రేట్ చెప్పి చేసి వాళ్ళు ఫోన్ చేస్తే గిన ఇస్తాను, చేయిస్తాను, ఇస్తాను.
సో ఎవరైనా సరే ఇంట్లో ఉండి ఏదైనా బిజినెస్ చేసుకునే వాళ్ళకు మీరు హోల్సేల్ ఇస్తారు కదా?
హోల్సేల్గా తీసుకుంటున్నారు చాలామంది.
సో అన్నీ ఓకే.
ఇలాంటి శారీస్ మొత్తం ఇట్లా హోల్సేల్గా ఇచ్చేస్తాం అనమాట. ఇవి ఇవి ఈ కంచి శారీస్ అంటే మ్యాక్సిమం వాళ్ళు మా రేటుకి వాళ్ళు అమ్ముకుండేటట్లు మేము అది
లేదు వాళ్ళ దగ్గర బడ్జెట్ ఎక్కువైతే వాళ్ళు కొనుక్కోవచ్చు, లేదా మిడిల్ బడ్జెట్లో ఉంటే ఇట్లా శారీస్ అన్ని కూడా తీసుకెళ్ళచ్చు.
తీసుకుంటారన్నా, ఇవన్నీ తీసుకుంటారు. మా నెల్లూరు, ఒంగోలు ఇట్లా వాళ్ళు సేల్ చేసుకునే వాళ్ళు మాకు టెన్ టెన్ పీసెస్ తీసుకుంటుంటారు ఒక్కొక్క ఐటెంలో.
అవును మేడం, ఇప్పుడు ధర్మవరం అంటేనే మనకు పట్టు శారీస్ కానీ సిల్క్ శారీస్ కానీ ప్రసిద్ధి.
అవును,
అక్కడ ఇవి దొరకవు కాబట్టి ఇక్కడ నుంచే మీ దగ్గర నుంచే వాళ్ళు డైరెక్ట్ పర్చేజ్ చేస్తారు, వాళ్ళు కూడా నాలుగు రూపాయలు సంపాదించుకుంటారు.
అవును, మనం ఈ రేటు వాళ్ళు అమ్ముకునేటట్లు, మనం చెప్పే రేటు వాళ్ళు అమ్ముకుంటారు, మనం వాళ్ళకి తక్కువ ఇస్తాం, శారీ మీద తక్కువ ఇస్తాం.
ఓకే. సో అది మేడం దగ్గర అన్ని రకాల శారీస్ చూపించారు కదా. సో ఇంకో వీడియోలో
ఉన్నాయి ఉన్నాయి.
ఓకే
ఇది వచ్చేసి పట్టు బై పట్టు అనమాట, ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. ఇది ఫోర్టీన్ థౌజండ్ వస్తుంది, డబల్ వార్పు ఫోర్టీన్ thousand Fourteen thousand అన్న, బయట మార్కెట్లో ఎక్కువ ఉంది.
ఓకే మనం ఇచ్చే రేటే fourteen thousand madam. Okay
ఇది ఓన్ డిజైన్ చేయించినాం. ఇది ఇక్కడంతా మీకు మీనాకారి పెట్టించి ఇక్కడ బార్డర్ పెట్టిస్తాం. ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్లో ఇంక్లూడ్ అవుతుంది, కనిపిది ఎక్కువ, కానీ చిన్న బార్డర్ లెవెల్లో ఉంటుంది, వీవింగే మొత్తం ఐటమ్ ఇలా ఉంటుంది.
okay. అంతా కూడా వీవింగే.
మీకు ఎయిట్ థౌజండ్ వస్తుంది, ఇది ఎయిట్ థౌజండ్ వస్తుంది.
ఎయిట్ థౌజండ్ మాత్రమే.
మోడల్ ఇంకా బయట లేదన్న ఇది.
ఓకే
ఇది ఇలా ఉంటాయి. దాంట్లో కానీ మీకు ఒక్కొక్క పీస్ చూపిస్తున్నా, కలర్స్ ఉంటాయి మన దగ్గర, మోడల్స్ ఉంటాయి.
ఓకే
ఇలా మీనాకారి పెట్టేసి ఇట్లా చెక్స్లో వెంకటగిరి స్టైల్ ఇది అనమాట.
ఓకే. అవును.
దీనిలో మనకి కలర్స్ దండిగా ఉంటాయి.
ఓకే ఓకే
ఒక్కొక్క పీస్ మోడల్స్ నేను ఈరోజు చూపిస్తున్నాను అనమాట. ఇలా శారీ సాఫ్ట్ సిల్క్.
okay.
ఇది వచ్చేసి కుట్టు చీరన, బయట ఈ ఊర్లో తక్కువ ఉన్నాయి.
ఓకే
ఈ కుట్టు చీర అనేది మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా.
ఓకే
మనకి ఓపెన్ చేస్తే కుట్టు అంతా తెలుస్తుంది.
ఓకే.
ఇది డబల్ వార్ప్ అనమాట.
డబుల్ వర్క్తో
మీనాకారి బార్డర్ వచ్చేసి డబల్ వార్ప్తో. ఇది వచ్చేసి మనకి పంతొమ్మిది వేలు పడుతుంది.
ఓకే.
ఇలా పళ్ళును కాంట్రాస్ట్లో ఉంటుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది, శారీస్ ఇలా సెల్ఫ్ ఉంటుంది.
ఓకే, సెల్ఫ్ డిజైన్తో వస్తుంది.
ఇది కానీ మీకు పంతొమ్మిది వేలు వస్తుంది అనమాట. ప్యూర్ ఐటమ్స్ అవి, ఇవన్నీ ఇవన్నీ ప్యూర్ ఐటమ్స్ అన్న మనం చూపించేది.
పంతొమ్మిది. ఇంకా ప్యూర్ అంటే ప్యూరే ఇంకా.
ఇది పవర్ లూమ్ అనమాట.
ఓకే.
టెన్ థౌజండ్ లోపల వస్తుంది, నైన్ ఫైవ్ వచ్చేస్తుంది. ఫుల్ బ్రైడల్ కలెక్షన్ చూడండి, షైనింగ్ అంతా.
అవును మేడం.
ఇది మీకు పవర్ లూమ్ అనమాట, హాఫ్ మిక్స్ వచ్చేస్తుంది.
Okay, half mix.
ఇది మీకు నాలుగు వేల ఐదు వందలకే వస్తుంది మన దగ్గర. కలర్స్ మాత్రం చాలా ఉంటాయి, ఒక్కొక్కటి పీస్ అలా చూపిస్తాను.
ఓకే
ఇది వద్దు మాకు కాంట్రాస్ట్ వద్దు, సెల్ఫ్ కావాలా, బ్రైడల్ లుక్ ఉండాలా, ఇలా ఉంటుంది శారీ. ప్యూర్ అనమాట ఐటమ్.
okay
పదహైదు వేలు వస్తుంది.
పదహైదు వేలు వస్తుంది. ఓకే.
ఇది హ్యాండ్లూమ్ అయినప్పటికీ సింగిల్ వార్ప్, దీన్ని సింగిల్ వార్ప్ అంటారు. ఒక పోగే వేస్తారు, డబల్ వార్ప్ అంటే డబల్ డబల్ పోగేస్తారు.
మేడం.
ఈ సింగిల్ వార్ప్ వచ్చేసి మనకి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది.
ఓకే.
ఇది ఫుల్ ప్యూర్ ఐటమ్, హ్యాండ్లూమే, సింగిల్ వార్ప్. ఇంకా ఇలా సాఫ్ట్కి వెళ్దామా అంటే దీనిలో కానీ నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ మన దగ్గర ఉంటాయి. చూడండి మొత్తం ఎలా ఉంది వీవింగ్ అంతా, మీకు సూపర్ ఉంటాయి.
అవును మేడం.
లేదు పోచంపల్లి కావాలా దాంట్లోనూ ఇస్తాం, పోచంపల్లి ఐటమ్ ఇలా ఉంటుంది. ప్యూర్ ఐటమ్స్, సింగిల్ డిజైన్స్ ఉంటాయి.
ఇక్కతా మేడం శారీస్ ఇవి?
Ikat model అన్న, Paithani design, ikat model.
Okay, ikat model. Okay,
ఇది పైతానీ మోడల్ చెక్స్, సాఫ్ట్ సిల్క్లో. మన కలర్స్ మోడల్స్ మారుతూనే ఉంటాయి, మన దగ్గర ఎక్కువ ఉంటాయి, అన్ని ఐటమ్స్ ఉంటాయి, కవర్ చేసినాం అనమాట.
మారుతూనే ఉంటాయి, కొత్తవి వస్తూ ఉంటాయి. అదే ఇప్పుడు వీడియోస్లోనే Mangalagiri pure saris.
చూడండి ఇది Mangalagiri pure item, ఇది పోచంపల్లి ప్యూర్ ఐటమ్.
ఓకే,
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ మా దగ్గరికి రండి, అన్ని ఆల్ వెరైటీస్ మా దగ్గర ఉంటాయి. ఇంకా కాటన్ సెక్షన్ అనేది సైడ్ పక్కన ఉందన్న, అది చూపిద్దాం.
మీరు అవుట్ ఆఫ్ ఇండియా కూడా డెలివరీ చేస్తారు మేడం?
లేదన్నా లోకల్లో అంటే మనకి ఇండియాలోనే ఇస్తాను.
ఓకేనా?
అంత
ఎవరైనా ఫారిన్లో ఉంటారు, వాళ్ళకి ఏమైనా కావాల్సిందే?
వాళ్ళు వచ్చి ఇండియా వాళ్ళు అయితే గిన ఇండియాకి పలానా చోటికి పంపిమంటారనా, అట్లా కస్టమర్లు కానీ ఉన్నారు.
అవునులేండి.
అక్కడ నేను సప్లై చేస్తాను. తిరుపతి, కడప ఇట్లా అంతా బాగా ఒక ట్వంటీ థర్టీ శారీస్ తీసుకునే వాళ్ళు ఉన్నారు.
ఓకే
ఫారెన్ నుంచి కాల్ చేస్తారు, వాళ్ళకన్నీ వాళ్ళు మేమే పంపిస్తాంనా.
ఓకే, వాళ్ళు వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. ఓకే.
లోకల్లో ఉంటారు వాళ్ళ పేరెంట్స్, అట్లా వాళ్ళు వచ్చేపాటికి ఇవి రెడీ అయిపోయింటాయి వాళ్ళ స్టిచ్చింగ్ అంతా, అలాగని సప్లై చేస్తాం.
అవునులేండి. అవునవును.
కానీ ఫారెన్కి అయితే లేదు.
సో ఇంకా నెక్స్ట్ శారీస్ ఉన్నాయి మనకు చూపించే, సరే చూద్దాం కలెక్షన్.
ఉన్నాయి చూస్తాం. ఓ కాటన్ సెక్షన్ అనమాట. Cotton Section separate ఉందన్నమాట.
okay madam.
ఇలా పోచంపల్లి ప్యూర్ అనమాట, ఇలా ఉంటుంది.
ఓకే
వీటిలో కానీ కలర్స్ ఉంటాయి మన దగ్గర. కలంకారీ డిజైన్స్లో ప్యూర్ అనమాట, కలంకారీ కాటన్స్. ఇదంతా మనం ఆఫర్నా పన్నెండు వందలకంతా పెట్టేసింటాం అనమాట మీకు.
ఓకే మేడం. పన్నెండు వందలకి సార్ ఏ శారీ తీసుకున్నా కూడా ఇవన్నీ కూడా?
అవునన్నా, ఇవి ఈ ప్యూర్ కాటన్ అనమాట.
ఓకే ఓకే
ప్లెయిన్స్ కావాలని అడుగుతుంటారు, కలంకారీ బ్లౌజులు సెట్ చేసుకుంటారు వీటికి.
Mulmul cotton seven hundred.
Okay, సమ్మర్లో చాలా బాగుంటాయి మేడం.
సమ్మర్లో ఎక్కువ సేల్ ఉంటుంది, సెవెన్ హండ్రెడ్ అనమాట. లేదు మాకు ఇంకా కొంచెం ఫ్యాన్సీగా కావాలా, కాటన్స్ అయినా కంఫర్ట్ ఉండాలా, లైట్ వెయిట్ ఉండాలా అంటే గిన ట్వెల్వ్ హండ్రెడ్కి వచ్చేస్తుంది ఇది.
ఓకే,
దీనిలో సీక్వెన్స్ కానీ ఉంటాయినా మన దగ్గర, సీక్వెన్స్ మొత్తం అంతా బాడీ అంతా సీక్వెన్స్ వచ్చింటాయి, చాలా కంఫర్ట్ అనమాట ఇవి.
సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది. అవును,
లేదు థౌజండ్కి త్రీ శారీస్ కానీ మన దగ్గర ఉంటాయి అన్నమాట. కొన్ని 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 మిగిలిండేటివన్నీ వేసి పెట్టేస్తాం.
ఇప్పుడు ఇవన్నీ ఆఫర్ కింద పెట్టారు మేడం. ఓకే,
థౌజండ్కి three, eight hundred, nine hundred, thousand ఇట్లా డివైడ్ చేసేసింటాంనా.
వావ్.
ఇలా అంతా ఎయిట్ హండ్రెడ్ సెక్షన్, ఇలా thousand section, twelve hundred section, ఇలా కాటన్స్ ఇవి, సీకో, గద్వాలు, భాగల్పూరి, ఇలా ప్యూర్ ఐటమ్స్ అన్నమాట.
సో ఇవి శారీస్ అన్ని చూ చూశారు కదా మేడం దగ్గర అయితే seven hundred madam.
Seven hundred seven hundred pure cotton.
Okay, నేను ఇందాక నుంచి అడుగుతున్నా అడగాలనుకుంటున్నాను, మీరు వేరే చేసినారు ఎంత ఉంది madam?
Two five అన్న, two five.
Two thousand five hundred and చాలా బాగుంది, అద్భుతంగా శారీ కూడా.
కలంకారీ డోలా అన్న, కలంకారీ డోలా ఉన్నాయి మన దగ్గర ఉన్నాయి.
ఓకే, కలంకారీ డిజైన్. సో ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అన్ని కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి. మీరు ఒకసారి అనంతపురం దగ్గరలో ఉంటే ఒకసారి షాప్ విజిట్ చేయండి, లేదా మీరు కొరియర్ చేయించుకోవాలంటే మినిమం సిక్స్ థౌసండ్ పర్చేస్ చేస్తే మేడం అయితే ఫ్రీగా పార్సల్ చేస్తారు మీ ఊరికి. విత్ ఇన్ టూ టూ నుంచి త్రీ డేస్లో మీకైతే వచ్చేస్తాయి శారీస్ అన్ని కూడా. సో ఇంకో విషయం ఏంటంటే థౌసండ్ త్రీ శారీస్ పెట్టారంట, సూపర్ ఆఫర్ కదా. ఎవరైనా తక్కువ బడ్జెట్లో కావాలన్నా లేదా ప్రీమియం రేంజ్లో కావాలన్నా కూడా మీ దగ్గర శారీస్ దొరుకుతాయి. సో చెప్పండి మేడం, ఇంకా లాస్ట్లో ఏం చెప్తారు ఇంకా?
అంతే మా శారీస్ ఓన్ అన్న బిజినెస్ ఇది.
ఓకే
పట్టు సెక్షన్ అయితే చాలా సూపర్ కలెక్షన్ ఉంటుంది. బయట మార్కెట్లో కన్నా మేము తక్కువకే ఇస్తామన్న. ప్యూర్ ఐటమ్స్ ఏమంటే చెక్ చేసి తీసుకెళ్ళచ్చు.
ఓకే
ఒక పోగు తీసి మనం కాల్చి చూపిస్తాం.
ఓకే
అది ఏమంటే గిన ప్యూరిటీ సర్టిఫికేట్ ఎవరైనా ఇస్తారు, ఏ శారీకైనా ఇస్తారు. అక్కడ ఒక టోకెన్ అమౌంట్ కడితే గిన ఒక టెన్ టోకెన్స్ ఇస్తారు.
ఓకే
అలా కాకుండా మనము మనం మీరు ఏది సెలెక్ట్ చేసుకున్నా ఇలా ఒక పోగు తీసి పట్టులో ఒక పోగు తీసేసి మీరు సెలెక్ట్ చేసుకుంటే ప్యూర్ అంటే ప్యూర్, మిక్స్ అంటే మిక్స్ చెప్తాము.
అవును
లేదు ప్యూర్ అట్లా తీసేసి మనము ఒకటి కాల్చి మళ్ళీ క్యాండిల్తో కాల్చి చూపిస్తాం. అది ప్యూర్ అయితే గిన బూడిదైపోతుందా, లేదంటే గిన ప్లాస్టిక్ మాదిరి అట్లనే ఉంటుంది, రాదు చేతికి. అలా చెక్ చేసి ఇమ్మన్నా మేము ప్యూరిటీ చెక్ చేసి ఇస్తాము. ఎవరికన్నా కానీ మీరు పార్సల్ చేయించుకున్నాక మనము అది ప్యూరిటీ కాదు అని తెలిస్తే గిన మీరు రిటర్న్ పంపి పంపించేయండి, మేము అమౌంట్ సెండ్ చేసేస్తాము.
అవును, మీరు మీ దగ్గర రిటర్న్ పంపించచ్చు.
రిటర్న్ పంపించేస్తాము, అవకాశం ఉంది.
సో మేడం
ప్యూరిటీ మనం ఎంతసేపు టూ టూ త్రీ థౌజండ్ లోపల అయితే గిన ప్యూర్ ఉండదన్న. త్రీ ఫైవ్ పైన మన దగ్గర ఎనీ ఐటము ప్యూరే పట్టులో.
ఓకే మేడం.
అది నేను బయట thousand two hundred two thousand తేడా ఉంటుంది ఒక్కొక్క శారీ మీద. మనం రేటు కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, బయట ఏం రేట్ ఉంది, మనది ఏం రేట్ ఉంది ఎక్స్ప్లెయిన్ చేసి మరీ ఇస్తున్నాం, చెక్ చేసి మరీ ఇస్తాం. మీరు డైరెక్ట్ అయినా విజిట్ చేయండి, పోస్ట్లో అయినా కానీ ఎక్కడికైనా పంపిస్తాం, all over India.
సో So address వచ్చేసి మన అనంతపురంలోని రాజు రోడ్లోంచి కమలానగర్ లోపలికి వస్తే మైత్రి హాస్పిటల్ సైడ్లో కిన్నెర శారీస్ ఉంటుంది.
Maitri hospital
మీరైతే షాప్కి అయితే విజిట్ చేయండి, లేదా స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను మేడం, కాంటాక్ట్ అవ్వండి. సో షాప్ టైమింగ్స్ ఎలా ఉంటాయి madam?
morning ten to night eight వరకున టైం.
okay, so చూసారు కదా మొత్తం కలెక్షన్స్ అన్ని చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇంకే వీడియోలో మళ్ళీ కలుద్దాం, అంతవరకు వెయిట్ చేయండి. ఈ వీడియోని అయితే మీరు లైక్ చేసి ముందుగా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. ఉంటా.